తేనె పట్టులు గగనమైపోయిన ప్రస్తుత నేపథ్యంలో ఐరోపా కృత్రిమ ఈగల పెంపకంపై ఏలూరు జిల్లాకు చెందిన యువ రైతు భానుతేజ దృష్టి సారించారు. ఇందుకోసం జిల్లాలోని విజయరాయి పరిశోధన కేంద్రంలో తేనెటీగల పెంపకంపై ప్రత్యేకంగా శిక్షణ తీసుకుని నైపుణ్యం సాధించారు. మొదటి 2 బాక్సులతో తేనెటీగల పెంపకం మొదలుపెట్టి నేడు 2500కు పైగా బాక్సులకు విస్తరించారు. దేశవ్యాప్తంగా 10 యూనిట్లను నెలకొల్పారు. ఒక్కో యూనిట్ నుంచి ప్రతి నెల 10 నుంచి 15 టన్నుల తేనెను ఉత్పత్తి చేస్తూ చక్కటి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ప్రస్తుతం గోపన్నపాలెం గ్రామంలో బత్తాయి తోటల్లో ఒక యూనిట్ని ఏర్పాటు చేశారు భానుతేజ. భానుతేజ తాతల నుంచి అంటే సుమారు 40 ఏళ్లుగా వారి కుటుంబ సభ్యులు తేనెను ఉత్పత్తి చేస్తున్నారు. ఇక తన వంతు వచ్చేసరికి చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని సైతం వీడి ఎంతో ఆసక్తితో తేనెటీగల పెంపకం వైపు అడుగులు వేశారు భానుతేజ. స్వదేశీ తేనెటీగలు తక్కువ దిగుబడి అందిస్తున్నాయని తెలుసుకుని ఐరోపాకు చెందిన ఎపిస్ మెలిఫెరా అనే తేనెటీగల్ని పెంచుతున్నారు ఈ పెంపకందారు. ఈ బీస్ చక్కటి తేనెను అందిస్తుండటంతో ఆ తేనెను ప్రపంచంలోని 15 దేశాలకు ఎగుమతి చేస్తున్నారు.
నా పేరు Bhanuteja, Bhanu Berry products managing director. నేను ఈ పరిశ్రమలో రావడానికి గల కారణం మా తాతగారి నుంచి మాకు ఈ పరిశ్రమ అనేది అలవాటైంది. మా తాతగారు 40 సంవత్సరాల క్రిందట కూచిపూడి అనే గ్రామంలో ఎపి సెరానా అనే చిన్న తేనెటీగలు పెంచేవాళ్ళు. తర్వాత మా నాన్నగారు చదువుకున్న రోజుల్లో దాని మీద బాగా ఇంట్రెస్ట్ అయ్యి గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి Central Bee Training Institute of టెక్నాలజీలో ట్రైనింగ్ అయిన తర్వాత జాబ్ ట్రై చేసి జాబ్ వచ్చిన తర్వాత ఇప్పుడు సెంట్రల్ బీ కీపింగ్ ఎక్స్టెన్షన్ సెంటర్లో వర్క్ చేస్తున్నారు. సో గత 40 సంవత్సరాలుగా మా థర్డ్ జనరేషన్ బీ కీపింగ్లో. సో ఇప్పుడు మేము గత 40 సంవత్సరాల నుంచి ఈ పరిశ్రమ అనేది రన్ చేస్తున్నాం అనమాట. ప్రజెంట్ నాకు పర్సనల్గా ఒక 15 సంవత్సరాల కింద మా తాతగారు చనిపోయిన తర్వాత ఈ ఇండస్ట్రీని టేకప్ చేయాల్సిన సిచ్యువేషన్కి వచ్చింది. సో నేను కాగ్నిజెంట్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్గా ఒక 1 lakh శాలరీకి వర్క్ చేసేవాడిని. తర్వాత మా తాతగారు చనిపోయిన తర్వాత ఈ ఇండస్ట్రీ టేకప్ చేయడం కోసం నేను రిజైన్ చేసి ఈ ఇండస్ట్రీకి వచ్చాను. మాకు ప్రజెంట్ ఇప్పుడు ఓవరాల్ ఇండియాలో 2500 బాక్సులు ఉన్నాయి. మాకు వచ్చేసి 10 కమర్షియల్ యూనిట్స్ ఉన్నాయి అనమాట. అంటే యూనిట్కి వచ్చేసి 250 బాక్సులు ఎపిస్ మెలిఫరా యూనిట్ ఉందన్నమాట. మేము ఎక్కువగా పెంచే తేనెటీగల బ్రీడ్ పేరు ఎపిస్ మెలిఫరా.
ఒకే చోట ఒకే పంటలో నెలల తరబడి పెట్టెలు ఉంచితే ఈగలకు ఆహారం దొరక్క అవి పారిపోవడంతో పాటు తేనె ఉత్పత్తి పడిపోతుందని అనుభవపూర్వకంగా తెలుసుకున్న భాను ఆయా పంటల సీజన్ని బట్టి తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన చోట్లకు వెళ్లి తేనెను ఉత్పత్తి చేస్తుంటారు. తేనెటీగల మకరందం సేవించడానికి వీలుగా పూతలు అధికంగా ఉండే పంటల్లో బాక్సుల్ని ఏర్పాటు చేసి తేనెను సేకరిస్తారు. పుచ్చ, దోస, వాము, ధనియాలు, ఆవాలు, కొబ్బరి, నిమ్మ, బత్తాయి, గానుగ, లిచి ఇలా వివిధ రకాల పంటలు సేంద్రియ విధానంలో సాగయ్యే ప్రాంతాలనే పెంపకానికి ఎంచుకుంటారు. తద్వారా నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు.
మాకు ఎపిస్ సెరానా కూడా ఉన్నాయి. అండ్ ఎపిస్ సెరానా ఈగలు అంటే మన Indian breeds, Indian native breeds అనమాట. అవి దిగుబడి తక్కువ రావడం వలన, లేకపోతే అవి ఇప్పుడు చీడపీడల కారణాల వల్ల కొంచెం అవి ఎఫెక్ట్ అవుతున్నాయని వాటిని తగ్గించాం పెంపకం అనేది. సో ఇప్పుడు ఏంటంటే మాకు కమర్షియల్గా 14 దేశాలకి తేనెటీగల హనీ ఎగుమతి చేస్తుంటాం. 14 కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేయడానికి మాకు కమర్షియల్గా ఎక్కువ హనీ రావడం వల్ల మేము 2500 బాక్సుల్ని ఓవరాల్ ఇండియా పెంచుతున్నాం. ఇప్పుడు ఇక్కడ మనకి బత్తాయి తోటలో గోపన్నపాలెం అనే గ్రామంలో బత్తాయి తోటలో బత్తాయి పూత నుంచి హనీ సేకరించడానికి కానీ ఇక్కడ ఉంచాం. ఇది అయిపోయిన తర్వాత ఎక్కడ సీజన్ అంటే పూల దశ ఎక్కడైతే ఉంటుందో, తేనెటీగలకు సంబంధించిన మకరందం, తేనెటీగలు మనకి తేనెగా మార్చడానికి కావాల్సిన మకరందం ఎక్కడైతే ఉంటుందో, పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ ఎక్కడైతే స్ప్రే చేయని ఏరియాలు ఉంటాయో ఆ ఏరియా నుంచి సెలెక్ట్ చేసుకుని అక్కడి నుంచి ఆర్గానికల్గా కల్టివేట్ చేసే ఫార్మ్స్ నుంచి హనీ కలెక్ట్ చేస్తాం అనమాట. మేము హనీ కలెక్ట్ చేసే ఫార్మ్స్ వచ్చేసి వాటర్ మెలన్ అంటే పుచ్చకాయ, దోసకాయ, వాము, నెక్స్ట్ ధనియాలు, నెక్స్ట్ ఆవాలు, నెక్స్ట్ కొబ్బరి. మనకి ఎక్కువ మేము త్రూ అవుట్ the year ఎక్కువ కల్టివేట్ చేస్తే నిమ్మ పూత నుంచి వచ్చాయి, బత్తాయి పూత నుంచి వచ్చాయి, గానుగ, నెక్స్ట్ లిచి, యూకలిప్టస్. అట్లా ఎక్కడైతే తేనె అవకాశం ఉంటుందో, తేనె దిగుబడి వచ్చే ప్రాంతాలని ఆర్గానికల్గా హనీ ఫార్మింగ్ చేసే ఏరియాస్ సెలెక్ట్ చేసుకుని తీసుకుంటాం అనమాట.
తేనెకు మాత్రమే కాదు, తేనెటీగల ఉప ఉత్పత్తులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందంటున్నారు భాను. తేనెటీగల నుంచి సేకరించిన పుప్పొడి పెంపకందారుకు మంచి ఆదాయాన్ని ఆర్జించి పెడుతుందన్నారు. ఇలా ఒక్కో యూనిట్ నుంచి ఎంత లేదన్నా సుమారు 30 నుంచి 40 వేల రూపాయల వరకు ఆదాయం పొందొచ్చని తెలిపారు భాను. తాను స్వయం ఉపాధి పొందటంతో పాటు 10 మందికి ఈ తేనెటీగల పెంపకంతో ఉపాధి కల్పిస్తున్నానని చెప్తున్నారు.
మాకు తేనె అమ్మడం వలన వచ్చే దిగుబడి ఓన్లీ 20% మాత్రమే. ఆ తర్వాత మాకు ఎక్కువ దేని నుంచి వస్తుందంటే మాకు పిప్పొడి. ఇప్పుడు ప్రజెంట్ ఇండియన్ మార్కెట్లో హనీ బీస్ యొక్క బై ప్రొడక్ట్స్ ఎక్కువ డిమాండ్ ఉంది. ఓవరాల్ ఇండియన్ మార్కెటే కాకుండా బయట ఇతర ప్రపంచాలకు కూడా మేము ఎగుమతి చేస్తున్నాం. 14 దేశాలకి, కౌలాలంపూర్, మలేషియా, US, UK అలాంటి దేశాలకి, లేకపోతే అబుదాబి, కువైట్, ఒమన్ అలాంటి దేశాలకి పిప్పొడి, తర్వాత రాయల్ జెల్లీ, ప్రొపాలసిస్, నెక్స్ట్ తర్వాత బీ వ్యాక్స్, బీ వీనం అనే ప్రొడక్ట్స్ కూడా ఎక్కువ ఎగుమతి చేస్తున్నాం. పిప్పొడి అంటే ఏంటంటే మన పూల నుంచి సేకరించే మకరందంతో పాటు తేనెటీగలు పిప్పొడిని కూడా తీసుకొస్తాయి. సో పిప్పొడిని తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తారంటే దాన్ని మేము ఒక ట్రాప్ ద్వారా కలెక్ట్ చేసి దాన్ని పోలన్ డ్రయర్లో, అంటే పోలన్ డ్రయర్ దాని సపరేట్గా ఎక్విప్మెంట్ ఉంటుంది, ఆ డ్రయర్లో పోలన్ హీట్ చేసి ఆ డ్రై చేసిన పోలన్ని మనం ఏం చేస్తామంటే మార్కెటింగ్ చేస్తాం. సో దీని వలన మేము దగ్గర దగ్గరగా ఒక 20 మందికి ఇక్కడ ఉపాధి ఇవ్వగలుగుతున్నాం. సో అన్నీ పోంగా నికర ఆదాయం మనకు ఒక కమర్షియల్ యూనిట్ నుంచి మాకు నికర ఆదాయం 30 నుంచి 40 వేలు నెలకు ఉంటుంది.
బీ కీపింగ్పై ఆసక్తి ఉన్న యువకులకు విజయరాయిలోని పరిశోధన కేంద్రం తేనెటీగల పెంపకంలో శిక్షణ అందించడంతో పాటు ఉచితంగా 10 పెట్టెల్ని అందిస్తూ తేనెటీగల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా 300 మందికి 3000 బాక్సులను ఉచితంగా అందించారు.
State Beekeeping Extension Khadi and Village Industries Commission విజయరాయిలో మా training centre and R&D work జరిగే సెంటర్ విజయరాయిలో ఉన్నది. మా సెంటర్ కింద ప్రధానమంత్రి స్వీట్ క్రాంతి ప్రోగ్రాం కింద హనీ మిషన్ ప్రోగ్రామ్స్లో మేము ట్రైనింగ్ ఇస్తే ఒక్కొక్కరికి 10 తేనె పెట్టెలు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా 300 మందికి అంటే 3000 బాక్సెస్ మేము ఫ్రీగా ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఒక్కొక్కరికి ఇవి ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఆంధ్రప్రదేశ్ అంటే 8 జిల్లాలు, పాత 8 జిల్లాల్లో మేము ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఒక్కొక్కరికి 10 తేనె పెట్టెలు ఇవ్వటం జరిగింది. వాళ్ళు చక్కగా తేనె పరిశ్రమ చేసుకుంటూ చాలా ఉపాధి పొందుతున్నారు. తర్వాత ఈ తేనె కాకుండా వీటిలో కూడా కొన్ని బై ప్రొడక్ట్స్ కూడా కొంతమంది తీస్తున్నారు. తేనెకి మంచి వాల్యూ ఉంది, తేనెకి మంచి డిమాండ్ ఉంది. తర్వాత నిరుద్యోగ యువకులు ఈ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్ళు మా ఉపాధి పొందవలసిందిగా కోరుచున్నాను.
ఆసక్తి ఉన్న యువకులు డిమాండున్న తేనెటీగల పెంపకం వైపు అడుగులు వేసి చక్కటి ఆదాయాన్ని పొందొచ్చునని భానుతేజ తెలిపారు.